నెల్లూరు జిల్లా చేజర్ల మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో నీటి సంఘం సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో సోమశిల ప్రాజెక్టు చైర్మన్ వేలూరు కేశవ చౌదరి పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ రెండో పంటకు నీటిని విడుదల చేస్తామని రైతులకు వీకేసీ హామీ ఇచ్చారు. నీటి కాలువల మరమ్మతులు చేపట్టి ప్రతి ఎకరాకు నీరు అందేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. రైతులు నీటి వినియోగంలో చిత్తశుద్దితో వ్యవహరించాలని సూచించారు. అధికారులు రైతుల సమన్వయంతో సాగునీటి సమస్యలను పరిష్కరించేందుకు ప్రణాళికలు రూపొందించామని చెప్పారు. ఈ సమావేశంలో రైతు సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లేదా అంతవరకే ఈరోజు మనం మాట్లాడుకోవాలి తప్పితే మిగతా విషయాలు మాట్లాడుకునేటువంటి వేదిక కాదు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు వాళ్ళు అడిగేది మనం ఎక్కడ వరకు నీళ్ళు ఇవ్వాలా అనేటువంటి ఒకటి ప్రశ్న. ఎక్కడ వరకు ఇవ్వాలా? అక్కడ వరకు నీళ్లు ఇవ్వాలంటే మేమేమన్నా మా సైడ్ నుంచి మేము చేయాల్సినటువంటి పనులు ఏంటి, ఏ విధంగా చేస్తే అక్కడ వరకు నీళ్లు వెళ్తాయి, నిజంగా చేసేటువంటి పరిస్థితులు ఉంటే అక్కడ లోటుపాట్లు ఏంటి, వాటి మీద మనం బేరీ చేసుకొని ఈరోజు మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నాకు తెలిసినంత వరకు నా పరిధిలో నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు కూడా మన దగ్గర తగినటువంటి నీళ్లు ఉన్నాయి సోమశిల ప్రాజెక్టులో. కాబట్టి చివరి ఆయకట్టు దాకా, దక్షిణ కాలంలో చివరి ఆయకట్టు ఎక్కడ వరకు ఉందో, చివరి ఆయకట్టు ఈ మొన్న ఎక్కడ వరకు ఇచ్చారో అక్కడి వరకు ప్రతి ఎకరాకు నీళ్లు అందిస్తే బాగుంటుంది అనేది నేను సోమశిల ప్రాజెక్ట్ చైర్మన్గా ఇది నా అభిప్రాయం. ఎందుకంటే ఈరోజు మన దగ్గర నీళ్లు ఉండి కూడా ఇప్పుడు ఇవ్వలేకపోతే రేపు రాబోయే రోజుల్లో నీళ్లు ఉంటాయో తెలియదు, ఉండవో తెలియదు. పైపెచ్చు ఏ 24 L దాకానో లేదు ఇంకొక 24, 26 L దాకానో ఇచ్చి ఆపితే ఇక్కడ నియోజకవర్గాల సమస్య కూడా ఉంది మాకు. అవతల వీళ్ళు చూడు వీళ్ళ వరకు ఇచ్చుకొని మాకు ఆపారనేటువంటి పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి నేను దయచేసి మా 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 యొక్క వినతిగా మీరు తెలియజేయాల్సింది, లాస్ట్ వరకు నీళ్ళు ఇవ్వండి, లాస్ట్ ఆయకట్టు వరకు నీళ్ళు ఇవ్వండి. దానికి ఆ లాస్ట్ ఆయకట్టు వరకు నీళ్ళు ఇచ్చేదానికి మధ్యలో సిల్ట్ తీయాలన్నా జంగిల్ క్లియరెన్స్ చేయాలన్నా ఆల్రెడీ మీరు ఏమైనా టెండర్లు పిలుచున్నారా? పిలిచుంటే వాటిని ప్రొసీడ్ కండి. నీళ్లు ఆపిన తర్వాత చేసేటువంటి పరిస్థితి ఉండేది టైం నెల ఉంటుంది, 1.5 నెల ఉంటుంది అనుకున్నప్పుడు ఎక్కువ లోకల్గా భాగస్వామ్యం చేసి ఉండేటువంటి నీటి సంఘాలు వాడుకోండి, లేదా లోకల్గా ఉండేటువంటి ప్రజాప్రతినిధులను వాడుకోండి. మీరు వాడుకొని సర్పంచులు విర్పంచులు ఎవరినైనా వాడుకొనైనా సరే ఆ 4 నెలలు టైం ఉందంటే మనకు ఉండేటువంటి టైం మీరే చెప్తున్నారు ఒక నెల టైం అని. ఈ నెలలో మనం నీళ్లు ఎండాలా, నీళ్ళు ఎండిన తర్వాత మనం ముందు జంగిల్ క్లియరెన్స్ చేయాలా, ఎన్నికలు పెట్టి యుద్ధ ప్రాతిపదికన మమ్మల్ని భాగస్వామ్యం చేశారు. ఎందుకంటే మమ్మల్ని కూడా మీరు వాడుకోండి. మీరు ఏ విధంగా మేము మా సహాయ సహకారాలు మీకు ఎప్పుడు కావాలన్నా ఎక్కడ కావాలన్నా బేషరతుగా ఎటువంటి కండిషన్ లేకుండా అన్కండిషనల్గా మీకు అందించేదానికి నీటి సంఘాలతో ప్రతినిధిగా మేమందరం రెడీగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఒకటే చెప్పదలుచుకున్నా, సిల్ట్ తీయకపోతే నీళ్లు పోవని ఇప్పుడే మన రైతు సోదరులందరూ చెప్పారు. సిల్ట్ తీయకపోయినా మొన్ననే దక్షిణ కాలం మీద గండి పడింది.
ఎండి పడకపోయినా పొర్లి పొర్లి పోయేటువంటి ప్రమాదం ఉంది. ఆ రోజు మన ఇంజనీర్ గారు సార్ కూడా వచ్చి చూశారు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు. నీళ్లు పోతున్నటువంటి పరిస్థితుల్లో కింద ఆయకట్టు వరకు నీళ్లు పోవాలంటే ఏడ ఎక్కువ నీళ్లు ఎత్తే కానీ పోని పరిస్థితి, ఏడు ఎక్కువ నీళ్లు ఎత్తే ఈ లోడ్ తీసుకోలేని పరిస్థితి. కట్టలు దాదాపు ఆ రోజు గండి పడిన రోజు ఆఫ్ the record చెప్తున్నా, అరడుగు కంటే ఇంతే ఎత్తునింది పైన కట్టకి కింద. ఇప్పుడు కూడా 2-3 పాయింట్లు మన సోదరుడు చెప్పాడు. దాన్ని 3, 24, 26 ఎవరైతే ఏమేమి అబ్జెక్షన్ రైజ్ చేశారో, సో ఇక్కడికి రానటువంటి సోదరులు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళ వాళ్ళ ఇంజనీర్లు ఉన్నారు, మీకు ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసు. దయచేసి వాటిని ఆ తక్కువ పీరియడ్ ఉంది అని చెప్పి మనం ఏం చేయలేమని చెప్పి అనుకోకుండా ఎక్కువ మందిని భాగస్వామ్యం చేయండి. అవసరమైతే ఎక్కువ జేసీబీలు, ఎక్కువ మ్యాన్ పవర్, ఎక్కువ మిషనరీ ఏం కావాలో చూసుకొని మనం అన్నింటి కూడా కంప్లీట్ చేసి ఆ చివరి ఆయకట్టు వరకు నీరు అందించేదానికి రైతులకు సకాలంలో మనం నీరు అందిస్తే రైతులు సుభిక్షంగా ఉంటే ఈ గ్రామాలు బాగుంటే మన అందరికీ తెలిసిందే, గ్రామాలు ఒక్కటి మనకు బాగుంటే అందరూ మనందరం బాగున్నట్టే. కాబట్టి ముఖ్యంగా వాళ్ళందరూ బాగుండేదానికి మనం అందరం కూడా కృషి చేసి ముందు వాళ్ళకి సకాలంలో నీళ్ళు ఇద్దాం. వాళ్ళకి వాళ్ళు అడిగినట్టు ఎప్పుడో జూన్లోనో జూన్ 15నో ఈ నీళ్ళు ఇస్తే అయిపోయి లాస్ట్లో పోయి వాళ్ళకి వానలు వస్తాయి, ఆ పంట రాదు, పెట్టిన పెట్టుబడి రాదు, రైతన్నలకి ఎటు తీవ్ర నష్టం వాటిల్లుతుంది. కాబట్టి వాళ్ళు అడిగిన టైంకి మనం నీరు అందించేదానికి కృషి చేద్దాం. దానికోసమే మీరున్నారు, మేమున్నాం, మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నాం. తర్వాత ముఖ్యంగా వేస్టేజ్ ఆఫ్ వాటర్, నీళ్లు వేస్టేజ్ గురించి మీరు కూడా ఆలోచించుకోండి. అవసరమే లేని చోట ఎక్కడన్నా ఇప్పుడు అతను చెప్పాడు, ఇక్కడ కూర్చున్నాను, చాలా అది పెద్ద తూము పెట్టి చిన్న చెరువుకి ఎత్తి ఆ విధంగా వేస్టేజ్ పోతున్నాయి. తర్వాత నిజంగా ఎక్కడన్నా పోతుంటే మనకు మైన్గా మనం కూడా రైతులం, రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం మనందరం, మనం కూడా అన్ని డిపార్ట్మెంటే చేయాలని లేకుండా ఎక్కడన్నా ఉంటే.
Hi Nellore, please subscribe to N3 TV.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.